హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి నిన్నటి మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. షేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే అప్పటికి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, అందుకోసమనే ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఉదయాన్నే పూజ అయితే చేసేసుకున్నాను. అయితే ఈ వర్షాలు అయితే ఒక లెక్కలో కురుస్తున్నాయి కదండి, తుఫాన్ కదా, దానివల్ల ఏంటంటే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికి అయితే అవ్వట్లేదు. ఈ రోజు అయితే కొంచెం వాతావరణం వెలిసినట్టు అనిపించింది, అందుకోసమే దీపం పెట్టాను అనమాట. నేనైతే తులసకోట కొంచెం ఊగుతుందని చెప్పి తాడేసి కట్టాను కదండి, బాగానే నిలబడింది అలా కట్టడం వల్ల. చూడండి వాతావరణం అంతా కూడా ఫుల్ మబ్బులు అయితే కమ్మేసాయి, ఏ క్షణమైనా వర్షం వచ్చేస్తుంది. ఇంకా టీవీలో చూస్తే అయ్యప్ప స్వామిది అభిషేకం అయితే జరుగుతుంది. చూడండి ఎంత బాగుందంటే, ఒక పక్క అంతా విభూతితోని ఒక పక్క వచ్చి గంధంతో అభిషేకం చేశారనమాట. చాలా అందంగా అనిపించింది, అందుకోసం మీకు కూడా చూపించారనమాట. ఇప్పుడే చెప్పాను కదండి కొంచెం వర్షం అయితే ఆగినట్టుందని చెప్పి, ఈ లోపే గాలి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చెట్లు చూసారా ఎలా ఊగిపోతున్నాయో, చెప్పి పది నిమిషాలు అవ్వలేదు మళ్ళీ వెంటనే పెద్ద వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ వర్షం కారణంగా అసలు ఎక్కడికి కదలలేకపోతున్నమాట, ఇంట్లోనే బందీ అయిపోయినట్టు అనిపిస్తుంది. మరి మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.